హాయ్ అండి, ఈరోజు మనం కారం దోశ చేసుకుందాం. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, ఈజీగా చేసుకోవచ్చు. ఎనీ టైం చేసుకున్నా కడుపు నిండా తినేయచ్చు, చాలా బాగుంటుందండి. రాయలసీమలో ఎక్కువగా చేస్తారండి. దీనికి రెండు ఐటమ్స్ ఉంటే సరిపోతుందండి. ఒకటి ఎర్రగడ్డ కారం రెడీ చేసుకోవడం, రెండవది పుట్నాల పొడి రెడీ చేసుకోవడం అండి. ఈ రెండు ఉన్నాయనుకోండి చేసుకోవడం ఈజీ. ఈ ఎర్ర కారం దోశ చేసేసుకోవచ్చు. కారం దోశ చాలా బాగుంటుంది. తెలియని వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి ట్రై చేయండి, ఇది చాలా బాగుంటుంది. మనం హోటల్లో తిన్న దోశలాగే ఉంటుందండి, దీని రుచిలో ఏ మార్పు ఉండదు. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనము ఎర్రగడ్డ కారం ఎలా తయారు చేయాలి అనేది కూడా చూద్దామండి. రెండు పెద్ద ఆనియన్స్ తీసేసుకొని దాన్ని పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలండి. రెండు బద్దలంతా కొంచెం చింతపండు తీసేసుకొని, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 10 ఎండుమిర్చీలని వేడి నీళ్ళలో నానబెట్టుకోండి. వీటన్నిటిని మిక్సీ జార్లో వేసేసి, ఎండుమిరపకాయలు మాత్రము నానిన తర్వాత మిర్చీలను మాత్రమే వేయండి, నీరు వేయకండి, ఎందుకంటే ఇది లూజ్ అయిపోతుంది. మిర్చి మాత్రమే తీసివేయండి. వేడి నీళ్ళలో నానబెడితే మంచి కలర్ వస్తుందండి, డైరెక్ట్గా వేయకండి, నానబెట్టండి. ఇప్పుడు మిక్సీకి వేసి తిప్పామనుకోండి, మంచి కలర్లో మనకి ఎర్రకారం రెడీ అయిపోతుందండి. ఇదే అండి మనం దోశ మీద అప్లై చేసేది. ఇక పుట్నాల పొడి అండి. ఈ పుట్నాల పొడి కూడా అంతే అండి. ఓ టీ గ్లాస్ అంతా పుట్నాల పప్పు తీసేసుకొని, 3 స్పూన్లు కొబ్బరి, ఒక 10 ఎండు మిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర, ఇంకొక 3 స్పూన్లు వెల్లుల్లిపాయలు వేసేయాలండి. అన్నీ వేసాక మిక్సీకి మెత్తగా పొడి చేసేసుకోవాలండి. అంతే, ఇప్పుడు మనకు రెండు రెడీ అయిపోయినట్టే అండి. చూడండి, పుట్నాల పొడి మెత్తగా అలా పొడి చేసేసి పెట్టుకోవాలండి. ఈ పొడి ఉప్మాలో కూడా బాగుంటుంది. కొన్ని రకాల వేపుల్లో కూడా ఈ పొడిని వాడొచ్చండి, బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మనకు పుట్నాల పొడి రెడీ అయిపోయింది. తర్వాత ఎర్రగడ్డ కారం అంటే ఆనియన్స్ కారం కూడా అది రెడీ అయిపోయిందండి. ఈ రెండు రెడీ అయిపోయాయి అనుకోండి, మనం దోశ అలా వేసేసి దాని మీద ఫస్ట్ ఎర్రకారం అండి అది అప్లై చేసేసి దానిపైన పుట్నాల పొడిని కూడా అప్లై చేసేయాలి.
ఇంక ఇవన్నీ రొటీనే అండి. ఇక్కడ మీకు తెలిసిపోతుంది కదా చూస్తూ ఉంటే. ఆ రెండింటిని వేసేసాక మనం చివర్లో దానికి పైన బటర్ కానీ నెయ్యి కానీ అప్లై చేయండి, అంతే అండి. కానీ చాలా బాగుంటుందండి. పిల్లలు స్కూల్ నుంచి వస్తూనే పెట్టామనుకోండి, వాళ్ళు అసలు ఏం మాట్లాడకుండా తినేస్తారండి. కారం తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువగానే వేసుకోండి. ఈ పొడి వేసేటప్పుడు కొంచెం చేత్తోనే వేయండి, స్పూన్తో వేస్తే కొంచెం ఎక్కువ ఎక్కువే పడిపోతుంది. పిల్లలకి ఏమంటే కొంచెం తక్కువ వేసుకుంటారు కాబట్టి చేత్తో వేసామనుకోండి కరెక్ట్గా వేసేస్తాము. అంతే అండి. అలా చేసి ఇచ్చామనుకోండి చాలా ఇష్టంగా తింటారండి. మనకు కూడా త్వరగా పని అయిపోతుంది పిల్లలకి చేసి పెట్టడంతో. అందులో రుచిగా ఉంటుంది కాబట్టి ఒకటికి రెండు కానీ తినేస్తారు పిల్లలు. ఈ విధంగా చేసేసి పెట్టామనుకోండి వాళ్ళు ఇంక అసలు పాలు కూడా అడగరండి, Dosa తింటూనే ఇంకా హ్యాపీగా ఫీల్ అయిపోతారు. ఎందుకంటే పిల్లలు స్కూల్స్ నుంచి వస్తూనే అడుగుతారండి ఏదో ఒకటి పెట్టేయమని పెట్టేయమని. మనం ఇది చేసి పెట్టామనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ టైము దీన్ని ఎక్కువగా చేసుకోవచ్చండి. మార్నింగ్ టైం చేసుకున్నప్పుడు మాత్రం పక్కన చట్నీ కంపల్సరీ అడుగుతారండి. సాంబారు తర్వాత చట్నీ ఉండాలండి. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి, ఇది చాలా బాగుంటుంది. ఎక్కువ టైం ఏం తీసుకోదండి, త్వరగా అయిపోతుంది. కొంచెం కొంచెం చేసుకున్నా సరిపోతుందండి. పుట్నాల పొడి మనకు వేరే వేపుళ్ళలో కూడా వస్తుందండి, కూరల్లో వేసుకోను బాగుంటుంది. ఎవరైనా సరే ఒకసారి ట్రై చేయండి, ఇది బాగుంటుంది. karamdosa రెడీ అండి. బటర్ అప్లై చేస్తే సరిపోతుందండి.